హలో అండి, అందరికీ good morning. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు ఒక సింపుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇది వచ్చేసి నాగుల చవితి రోజు ఫ్రెండ్స్. బాగుంటుంది, ఎక్కువ లెంత్ అయితే ఉండదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అనమాట. ఇది షార్ట్ కట్లో అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే నేను యాడ్ చేసి ఈ వీడియో పెడుతున్నాను. చాలా డేస్ అయిపోయింది, ఒక వీడియో అయినా పోస్ట్ చేద్దామని చెప్పేసి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. కొంచెం టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లో వాళ్ళ కోసం. అండ్ రీసెంట్ డేస్లో మీ అందరికీ తెలిసిందే, అసలు బయట క్లైమేట్స్ బాగుండటం లేదు, వర్షాలు విపరీతంగా పడుతూనే ఉన్నాయన్నమాట. ఆ రోజు కూడా కొంచెం లైట్గా ఉండింది. బట్ నేను టెంపుల్కి అది వెళ్ళాలి అనుకునేటప్పటికైతే వర్షం అయితే ఏమీ లేదు, ఎలాగో తగ్గిపోయింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఉదయం అయితే నేను లేచేసి ఇంట్లో పనులన్నీ కూడాను ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాను ఎర్లీగానే, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాను కాబట్టి. ఆల్రెడీ నేను టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, అంటే నాగుల చవితికి ఆ రోజు వెళ్ళి నేను పూజ అది టెంపుల్లో చేసుకోవాలి అని. కానీ ఏదో ఒక ఆటంకం రావటం, అంటే హెల్త్ బాగోలేకపోవటం కానీ, లేదా పీరియడ్స్ ప్రాబ్లం కానీ, సంథింగ్ ఏదో ఒకటి అవటం వల్ల అవ్వలేకపోయిందనమాట. బట్ ఈ ఇయర్ అయితే నాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అండ్ నేను వెళ్ళి పూజ చేసుకోవాలి అనుకున్నాను. అండ్ మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను కూడా. మీకు ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి, చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువగా అంటే డివోషనల్గా ఇష్టపడే వాళ్ళైతే చూస్తారు కంపల్సరీ. అండ్ చాలా రోజుల నుంచి కూడా నా వ్లాగ్స్ చాలామంది మిస్ అవుతున్నారు, అప్పుడప్పుడైనా పెడుతూ ఉండండి ప్లీజ్, అలా వదిలేయమాకండి ఛానల్ని అంటున్నారనమాట. సో డెఫినెట్లీ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి నా పూజకి కావాల్సినవన్నీ కూడాను నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇంట్లో కూడా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ప్రమిదలు, పూలు అలాంటివి కూడా కావాల్సి వచ్చాయి. నేను అవి ఏంటంటే ఇక్కడ మాకు ఇంకా దొరకలేదు, సరే వెళ్ళిన తర్వాత ఇంకా టెంపుల్లో తీసేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. టెంపుల్లో ఏంటంటే మనకు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి. పండుగ అంటే చాలు, అంటే మనకి ఇక్కడ కొన్ని అవైలబుల్ ఉంటాయి, కొన్ని ఉండవు. కానీ టెంపుల్లో అయితే ప్రతిదీ ఆల్మోస్ట్ అన్నీ వాళ్ళు ఆ పూజకి సంబంధించినవన్నీ కూడాను మనకి ఉంచుతారనమాట. నేనైతే ఇంకా రెడీ అయిపోయి కాళ్ళకి పసుపు అది రాసేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే మేము బయలుదేరామండి. ఇంకా ఇక ఇక్కడైతే నా పూజ అనేది నేను స్టార్ట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. నాగుల చవితి పండుగ అయ్యేసరికి నిజంగా అసలు చాలా అంటే చాలామంది జనం అయితే వచ్చారు టెంపుల్కి. నాకు కూడా చాలా ఇష్టం అండి, అంటే టెంపుల్కి వెళ్ళాలి, మనం పూజ చేసుకోవాలి, కొద్దిసేపు ప్రశాంతంగా అలా కూర్చోవాలి అనేది నాకు చాలా ఇష్టము. కాకపోతే మాకేంటంటే దగ్గరలో అలా ఏం లేకపోవటం వల్ల టెంపుల్స్ అలాగా కొంచెం అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉండేదాన్ని. అదే మనకు కొంచెం దగ్గరగా ఉంటే టెంపుల్స్ వెళ్ళొచ్చు కదా అని ఒక ఫీలింగ్ ఉండిపోతూ ఉంటుంది నాకు. సరే ఫెస్టివల్స్ అలాంటప్పుడైనా సరే మనకు పాసిబుల్ ఉన్నంత వరకు కూడా నేను వెళ్తూ ఉంటాను. ఎందుకో తెలీదు, అంటే అలా వెళ్ళి అలా పూజ అదంతా కంప్లీట్ చేసుకొని అలా మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకొని మన ఏమైతే మన ఇష్టాలు, మన బాధలు, మన కష్టాలు అన్నీ ఆ దేవుడికి చెప్పుకొని వస్తే అదొక సంతోషంగా అనిపిస్తుంది అనమాట. అండ్ అంటే కొంతమంది లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ నేనైతే ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళకి వీళ్ళకి అని అనుకోను, ఆ దేవుడికే చెప్పుకుంటాను నా ప్రాబ్లం ఏదైనా సరే. నాకు కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. సో ఆ తర్వాత ఏమైనా కానివ్వండి, అదొక ప్రశాంతత అనమాట. చాలా హ్యాపీగా కూడా ఉంటుంది నాకు ఆ తర్వాత కూడా. ఇంక ఇక్కడైతే అందరూ దీపాలు అవన్నీ పెడుతున్నారు, నేను కూడా దీపాలు అవన్నీ పెట్టేసుకొని ఇక శివుని దగ్గర కూడా ఇంకా పూలు అవన్నీ పెట్టేసుకొని ఇంకా అక్కడి నుంచి దండం పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఇంకా మనం పుట్ట దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇంకా ఆ ముందే ఏంటంటే ఆ రోజు మనకి శనివారం రావటం వల్ల ఏంటంటే మనం నవగ్రహాలకు కూడా ప్రదక్షిణ చేసుకుంటే మంచిదన్నమాట. అంటే ఇక ఎక్కువగా ఏంటంటే మ్యారేజ్ కాని వాళ్ళకి, అంటే మ్యారేజ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, అలాగే పిల్లల కోసం చూస్తున్న వాళ్ళు, అంటే సంతానం లేకపోవటం కానీ, ఇంకా ఏమైనా నాగదోషాలు, ఏలినాటి శని, ఇలాంటి కుజ దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా నాగుల చవితి రోజు దర్శించుకొని పూజ అది చేసుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ఇక నేనైతే ప్రతీది షూట్ చేయలేనండి, ఎందుకంటే టెంపుల్లో కొన్ని కొన్ని మనం షూట్ చేయకూడదు అసలు. అందుకని చెప్పేసి నేను అంత డీటెయిల్గా క్లియర్గా ఏం చేయలేదు, అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అది కూడా యాడ్ చేశాను అనమాట. ఇక తర్వాత అయితే ఇంటికి వచ్చేసాను. కొంచెం ఏమంటారు తినేసి కొద్దిగా రిలాక్స్ అవుదాం అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి మా ఇంటి బయట ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయని చెప్పేసి నేను షూట్ చేశాను. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇవి ఏం ఫ్లవర్స్ మీకు తెలిస్తే చెప్పండి.